నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. భేతాళ మంత్రం శత్రునాశనం కేవలం 48 గంటల్లో శత్రు యొక్క మరణాన్ని చూడొచ్చు మనం. దయచేసి మంచి కోసం ఫోన్ చేయండి. చిన్న చిన్న రకరకాలకు మాత్రం ఇలాంటి ప్రయోగాలు చేయించుకోకండి. అయితే ఈ యొక్క భేతాళ మంత్రం ఎందుకు చేస్తారంటే, మన శత్రువులు మన మీద, మన పిల్లల మీద, అలాగే మన వ్యాపారం మీద దెబ్బతీయడానికి ఎన్నో చెడు ప్రయోగాలు చేసి మన నాశనాన్ని కోరుకుంటారు, మనల్ని ఇబ్బంది పెడుతుంటారు. మన భార్యాభర్తలకు తగాదులు కానీ ఏది చేసినా కూడా మనం కలిసి రాకుండా చేసి మన ఇబ్బంది పెట్టి మన నాశనం కోరుకుంటారు. కాబట్టి వాళ్ళకి తిరిగి ఈ యొక్క భేతాళ మంత్రం శత్రునాశనంతో వాళ్ళని 48 గంటల్లో అంతం చేయొచ్చు. కేవలం వారి యొక్క ఫోటో పెట్టి చాలు. నాకు చాలామంది ఫోన్ చేశారు, గురువుగారు డబ్బులు పోతున్నాయి కానీ పని జరగట్లేదు, అందరూ ఇలాగే అంటున్నారు, కానీ ఎవరు కూడా పని చేయట్లేదని. నేను ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెప్తున్నాను. నమ్మకం ఉంటే ఫోన్ చేయండి, టైంపాస్ మాత్రం ఫోన్ చేయకండి. ఎలాంటి విషయాలకైనా సరే గురుగారు ఫోన్ చేయండి, మీకు పూర్తి పరిష్కారం లభిస్తుంది.